మీరు ధైర్యం చేసి రాక్షసుల్ని ఎదుర్కొని మీరు ముందుకొచ్చి మీ ఓటుతో ఆ రాక్షస ప్రభుత్వాన్ని దించేసి మీరు మీ ప్రజల ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకున్నారు. అట్లానే మనందరికీ మీ ఒక్కళ్ళలాగా నేను అనుకుంటున్నాను, మనకి స్వాతంత్రం వచ్చింది, స్వేచ్ఛ వచ్చింది, మనం ఏమైనా మాట్లాడుకోవచ్చు, సంతోషంగా తిని పడుకోవచ్చు, రేపనేది వస్తుంది, సంతోషంగా లెగవచ్చు, ఏమి మనకి భయం లేకుండా పక్కనాడు వచ్చి మన ఏం చేస్తాడు అనేది ప్రతి గ్రామాల్లో ఆ భయాందోళన సృష్టించింది ఆ రాక్షస ప్రభుత్వం. అందుకే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది, మన అందరికీ స్వాతంత్రం వచ్చింది. అదే కాకుండా ఒక మంచి నాయకుడిని ఎన్నుకున్నారు మీరు. మీ అందరికీ నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు చంద్రబాబు నాయుడు గారి గురించి. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఎంత కష్టపడి రాత్రింబగళ్ళు ఆయన ఇరవై సంవత్సరాలు ముందలే ఆలోచించి IT రంగం అనేది ఆయన ముందుకు తీసుకొచ్చారు హైదరాబాద్లోకి. అట్లాంటి ఆ IT రంగం ఇప్పుడు లక్షలు కోట్లాది మందికి కుటుంబాలకి నిలబడింది, ఒక మూల స్తంభం లాగా వాళ్ళకి సంతోషం ఇస్తా. అట్లానే చంద్రబాబు నాయుడు గారు విభజన అయిన తర్వాత కూడా ఆ ఆలోచనతోనే ఆయన కడ్డారు. ఇంకొక ఐదేళ్లు మన అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు ఆ ఛాన్స్ ఇచ్చి ఉంటే తప్పకుండా మన రాష్ట్రం ఎక్కడికో వెళ్ళిపోయేది. ఇప్పుడు అట్లాంటి రాష్ట్రాన్ని మళ్ళీ ఆయన ఒక రాజధాని నిర్మించాలి. ఈ రాక్షస ప్రభుత్వం మన మనకేమీ మిగలబెట్టలేదు, ప్రతి ఒక్కటి వాళ్ళు తిని పడేశారు, అంత ఖాళీ ఖజానా ఇచ్చారు ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వానికి.